నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 657వ వినిపించే కథ VK 657 శ్రీమతి సాకేతపురి కస్తూరి గారి కథ బలిదానం. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. ఆకస్మికంగా ఆ సిటీలో కలకలం చెలరేగింది. మళ్లీ గొడవలు మొదలయ్యాయిట, ఎవరినో ఆ పక్క బజారులో పొడిచారట అని జనం చెప్పుకుంటున్నారు. కర్ఫ్యూ పెట్టేశారు, పదండి పదండి, జనం కకావికలై పరుగులెత్తుతున్నారు. 24 గంటలు రద్దీగా ఉంటుంది ఆ రోడ్డు. ఆ రోడ్డు పక్కన విస్తారంగా ఎదిగి నీడను అందించే ఓ చెట్టు కింద కూర్చుని ఉన్నాడు ఫకీరు బాబా. అతనికి కళ్ళు కనిపించవు, పుట్టుగుడ్డివాడు. అతని పక్కనే కూర్చుని భిక్షం అడుక్కుంటాడు కుంటి యాదయ్య. అతనికి రైలు ప్రమాదంలో ఒక కాలు పోయింది. ఏంటి యాదయ్య, ఏమైంది, ఏదో పరేషాన్ అవుతున్నావు అడిగాడు ఫకీరు బాబా. కర్ఫ్యూ అంట, అంత ఊరికిపోతున్నారు, దుకాణాలు కూడా బంద్ చేసేస్తుండ్రు చెప్పాడు యాదయ్య. అయితే మనం అర్ధోక్తిగా ఆగాడు ఫకీరు. వారిద్దరి బతుకు బతుకు తెరువు ఆ చెట్టు నీడనే జరిగిపోతుంది. అది విడిచి ఎటుపోవాలి? ఇల్లు వాకిలి లేక రోడ్డు మీదే బతుకుతున్నవారు ఆ కర్ఫ్యూ నుంచి తప్పించుకోవడానికి, తమను తాము రక్షించుకోవడానికి ఏం చేయాలి? ఒరేయ్, మీరేందిరా ఇంకా ఈడనే కూర్చున్నారు, నడవండి. ఒక పోలీస్ కానిస్టేబుల్ తన చేతిలోని లాఠీ తాటిస్తూ బెదిరించాడు. యాడికి పోవాలే సారు, మే ఉండేది గీ రోడ్డు మీదనే అన్నాడు యాదయ్య. యాడికన్నా పో, లే ముందేడు నుంచి లేగో కఠినంగా జవాబిచ్చాడు పోలీసు. పదబాబా, ఈడ నుంచి గట్ల గల్లీలకు పోదాం అని లేచి తన చేతికర్రలు అందుకున్నాడు యాదయ్య. యాదయ్య చంకల్లో రెండు కర్రలు తాటించి వాటి ఆధారంగా నడుస్తున్నాడు. ఫకీర్ బాబా ఆ కర్రల శబ్దాన్ని అనుసరిస్తూ కదిలాడు. యాదయ్య సందులు గొంతులు తిరిగి ఒకచోట ఆగాడు. అది మూడంతస్తుల అపార్ట్మెంట్. దాని కింద పిల్లర్ల మధ్య స్థలం ఖాళీగా ఉంది. ఆ స్థలాన్ని కార్లు, స్కూటర్లు పెట్టుకోవడానికి వదిలేశారు. యాదయ్య ఆ గేటులోనికెళ్ళి బిల్డింగ్ వెనగ్గా చాటున ఎవరికీ కనపడకుండా ఒదిగి కూర్చున్నాడు. అతని పక్కనే బాబాకు చోటు ఇచ్చాడు. చూస్తుండగానే అంతా నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా మారిపోయింది. ఆ అపార్ట్మెంట్లోని వాళ్ళు గూట్లోకి ఎగరి వచ్చే పక్షుల్లా ఒకరొకరు చీకటి పడకమునిపే తమ ఫ్లాట్లలోకి చేరుకున్నారు.
ఆ రాత్రి గడిచింది. మరునాడు కర్ఫ్యూ పొడిగించారు. ఆ అపార్ట్మెంటులోంచి బయటికి పనులకు వెళ్లాల్సిన వారంతా తమ తమ నెలవుల్లో బందీలైపోయారు. అందరూ ఇళ్లల్లోనే ఉండడంతో సందడిగా ఉంది. అయాచితంగా వచ్చిన సెలవు రోజును అంతా తోచిన విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఒక పక్కన ఫ్లాట్లోంచి నవ్వులు, కేరింతలు, ఆటలు, పాటలు వినిపిస్తున్నాయి. మరో చోట జోరుగా పేకాట సాగుతోంది. కొంతమంది ఒకచోట చేరి పెద్దగా లోకాభిరామాయణం మాట్లాడుకుంటున్నారు. అందరి మధ్య ఉన్నది ప్రస్తుత సమస్య. మనిషి మనిషి మధ్య కులమతాల పేరిట పేరుకున్న వైషమ్యాల గురించి రెండు పార్టీలుగా విడిపోయి వాదించుకుంటున్నారు. పశువుల్లో పిల్లి, కుక్క, నక్క అంటూ వేరువేరు జాతులున్నాయి. అవి పరస్పరం కలహించుకున్నాయంటే అర్థం ఉంది. కానీ మనిషి జాతి ఒక్కటే అయినా వారు అనాదిగా పరస్పరం కలహించుకుంటూనే ఉన్నారు. ఒకరిని ఒకరు ద్వేషించుకుంటున్నారు. భూమిని పంచుకోవాలని చూస్తున్నారు. భూమాతని ముక్కలు ముక్కల కింద నరికేయాలని చూస్తున్నారు. తమ మనసులను ముక్కలు ముక్కలుగా విభజించి వాటికి పార్టీలని పేర్లు పెడుతున్నారు. వాళ్ల అరుపులు చర్చలు అర్థం కాని ఫకీరు బాబా, ఏంది యాదయ్య గా గలాటా అని అడిగాడు. ఏం లేదు, పని లేక బాగా తిని కొవ్వెక్కి కొట్టాడుకుంటున్నారు. 2 రోజులుగా తిండి లేక ఆకలితో కడుపు మండిపోతుండగా కసిగా అన్నాడు యాదయ్య. ఎవరు అడిగాడు బాబా. ఎవరని చెప్పగలడు యాదయ్య? కళ్ళు లేని బాబాకి తెలిసింది రెండే రెండు పార్టీలు. ఒకడు ఉన్నవాడు, మరొకడు లేనివాడు. ఉన్నవాడు దయతలచి అతనికి ధర్మం చేస్తే గతిలేని బాబా పొట్టని దాంతో నింపుకుంటాడు. సంధ్య దాటింది. అమావాస్య చీకటి అలుముకుంటున్నది. కళ్ళు తెరిచినా మూసినా అంధకార బంధురమే ఫకీరుకు. అతని జీవితంలో వెలుగు ప్రసరించడం అంటే ఆకలి తీరడమే. అది తీరే మార్గం లేదు. ఇక ఆకలికి తట్టుకోలేకపోయాడు బాబా. యాదయ్యా, గీడేడా గింత ఛాయ్ బండన్నా లేదా అడిగాడు. లేదు బాబా అన్నాడు యాదయ్య. యాదయ్యకి కసిగా ఉంది, కోపంగా ఉంది. ఎన్నాళ్ళుంటుంది ఇంకా గీ కర్ఫ్యూ? గప్పటిదాకా తిండి లేకుండా చచ్చిపోయేటట్టున్నాం అనుకున్నాడు. యాదయ్య లేచి, బాబా నువ్వు గేడ్నే కూసో, నేనేమన్నా తినని కడక్కొస్తాను అని చెప్పి నెమ్మదిగా కుంటుకుంటూ అపార్ట్మెంట్ ముందుకు వెళ్ళాడు. అమ్మా ఆకలి, 2 దినాల సంధి అన్నం లేదమ్మా, కుంటోణ్ణి, అన్నం పెట్టు తల్లి. తల పైకెత్తి గొంతు చించుకుని అరవసాగాడు యాదయ్య. ఆ అరుపులు విన్నవారు ఉలిక్కిపడ్డారు. ఎవరు, ఎవరది? ఇంత రాత్రివేళ ఈ కర్ఫ్యూలో ఎలా వచ్చాడు? ఆశ్చర్యపడ్డారు. ఎవరో కిందకు వెళ్ళి చూడబోయారు. మరొకరు, అరే కిందకు వెళ్ళకండి, వాడి చేతిలో కత్తి ఉండొచ్చు ముందు జాగ్రత్తతో వారించారు. అవునండి, ఎక్కడో ఎలాగే జరిగిందిట. బిచ్చగాడిని దయతలిచి అన్నం పెట్టాలని దగ్గరకెళ్ళగానే గుడ్డచాటున దాచిన కత్తి తీసుకుని పొడిచి పారిపోయట. ఓ కాబోయే రచయిత కథ చెప్పాడు.
అవునా, నిజంగా రోజులు బావలేవండి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియడం లేదు. కట్టుకున్న భార్యని కన్న పిల్లల్ని కూడా నమ్మలేని ఒక అనుమానిస్తుడు సెలవిచ్చాడు. అయినా వాడు లోపలికి ఎలా వచ్చాడు? Watchman, watchman! అంతా వాచ్మెన్ కోసం చూశారు. వాచ్మెన్ వచ్చాడు. ఎలా వచ్చాడు వాడు? ఏం చేస్తున్నావు నువ్వు అంటూ వాచ్మెన్ మీద విరుచుకుపడ్డారు. అయ్యో, ఎవరు సార్? ఉండండి, నేను చూస్తాను. వాచ్మెన్ సుడిగాలిలా కిందకి దిగి వచ్చాడు. ఎవర్రా, ఎవరు మీరో? నడవండి బయటికి. ఇది మీ బాబుగాడి జాగా అనుకున్నారు బే. లేండి లేండి ఏడు నుండి. వారిని తరిమి తరిమి కొట్టాడు వాచ్మెన్. యాదయ్యా, యాడికి పోతున్నావు? చీకట్లో తడుముకున్నాడు ఫకీర్ బాబా. రా, ఈడ ఓ గుడి ఉన్నది, ఆడ పదిలింగుంటది. యాదయ్య దారితీశాడు. ఇద్దరూ గుడి అరుగుపైకి చేరుకున్నారు. మనిషికి ప్రాథమిక అవసరాలు తినడానికి కాస్త తిండి, తల దాచుకోవడానికి గూడు కావాలి. అవి రెండూ కరువైన కోట్ల మంది భారతీయులకు వారసులు వారిద్దరు. వారి కడుపులో పేగులు ఆకలితో మెలికలు తిరుగుతున్నాయి. కాలే కడుపుల్లోకి కాళ్ళు ముడుచుకుని పడుకున్నారు. అర్ధరాత్రి దాటింది. గుళ్ళో ఏదో సందడి. ఎవరో పరిగెత్తుతున్న పదధ్వని, ఎవరివో గుసగుసలు. ఫకీర్ బాబా అవి విని గబుక్కున లేచాడు. లేచి యాదయ్యా, యాదయ్యా అంటూ ఆందోళనగా పిలిచాడు. ఏంటి బాబా అంటూ లేచాడు యాదయ్య. చూడు, ఎవరో ఎవరో వచ్చినట్టున్నారు బాబా గుసగుసగా చెప్తుండగానే అటు చూశాడు యాదయ్య. గుళ్ళో బాంబు పెట్టే వైర్లు లాక్కుంటూ ప్రహరీ వెంట పోతున్నారు ముగ్గురు. బాబా పద జల్దీ, ఈడ బాంబులు పెడుతున్నారు అంటూనే లేచి కర్రలందుకున్నాడు యాదయ్య. యాడున్నావు యాదయ్య? తడుముకుంటూ గుడివైపు పోబోయిన ఫకీర్ బాబాని ఇటు ఇటురా బాబా ఇటురా అంటూ అతన్ని పిలుచుకుని గుడి దాటి బయటికి వచ్చాడు యాదయ్య. ఇద్దరూ గుడి ముందు నిలబడి ఎటు పోవాలో తమ గమ్యమేదో తెలియక తచ్చాడుతున్నారు. అంతలో దూరంగా వస్తున్న పోలీస్ జీప్ హెడ్లైట్ల కాంతి ఇద్దరి మీద పడింది. షూట్, షూట్ దామ్! గాల్లో అరుపు వినిపించింది. ఢామ్ ఢామ్ అన్న పిస్తోల్ పేలుడు. ఆ ఇద్దరి గుండెల్లోకి గుండ్లు దూసుకుని పోయాయి. యాల్లా రామా అన్న మూలుగులు. తరువాత అంతా నిశ్శబ్దం. టకటకమన్న బూట్ల శబ్దం. పోలీసులు గుడిలోకి వెళ్ళి అటూ ఇటూ చూశారు. ఎవరూ కనిపించలేదు. దూరంగా ఎక్కడో గోల వినిపించింది. పోలీసు జీపు అటు కదిలిపోయింది. జీపు కనుమరుగవ్వడంతో ఎక్కడ్నుంచో మరో గుంపు పరుగు పరుగున అక్కడికి వచ్చింది. వారంతా ఫకీరు బాబా యాదయ్య శవాల మీద నుంచి దాటుతూ గుళ్ళోకి ఆతృతగా ఉరికారు. చాకచక్యంగా బాంబు పేలకముందే దాన్ని తీసేశారు. బచ్ గయా, we saved God ఆనందంగా అరిచారు.
అవును, గుడిలోని రాతి విగ్రహాన్ని బాంబు పేలుడులో చిన్నాభిన్నమవ్వకుండా రక్షించారు. తమ దేవుణ్ణి, తమ మతాన్ని పరిరక్షించారు. తమ పార్టీ పరువును నిలబెట్టారు. కానీ ఒక్కటి మరిచారు. ఈ విధ్వంసకాండని, ఈ మారణ హోమాన్ని చూస్తున్న దేవుడు మాధవసేవ కన్నా మానవ సేవే గొప్పదని చెప్పిన మత గ్రంథాలు బాధతో కన్నీరు కారుస్తున్నాయని మనిషి మరిచిపోయాడు. సాకేతపురి కస్తూరి గారి కథ బలిదానం విన్నారు. ఈ కథ 1994 దీపావళి ప్రత్యేక సంచిక ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.